Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృప బట్టి దేవుడు అనుగ్రహించిన పదో తారీఖు బుధవారం ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్దాము. అందరూ కూడా తల్ల వంచండి, ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడువు, ఆశ్చర్యకార్యములు చేయవాడువు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, ఈరోజు ఉదయకాల సమయం లేచి ఈ పాద సన్నిధిలో నాయన ప్రార్థించుటకు, వాక్యము ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న సహోదరి సహోదరులను, అలాగే ఎక్కువజామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్న సహోదరి సహోదరులను, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న సహోదరి సహోదరులు అందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించండి. దేవాని సత్యవాక్యాన్ని నాయన వింటూ నాయన వాటి ప్రకారం బ్రతికే వారందరికీ కూడా ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని, ఈరోజు మీరు మాతో ఏం మాట్లాడబోతున్నారు మాట గురించి చూసే భాగ్యం అందరూ కూడా దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలండి. అలాగే ఈ యొక్క ఫేస్బుక్ లైవ్ ద్వారా, అలాగే యూట్యూబ్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నా బిడ్డలందరికీ కూడా ప్రభు పేరిట నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్న గొప్ప మాట ఏంటి అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, దేవుడు ఒక విషయాన్ని ఖచ్చితంగా మనకి ప్రతిరోజు కూడా అనేకమైన విషయాలతో మాట్లాడుతూ ఒక సంఘటన మనకి తెలియజేస్తూ, మనం ప్రతిరోజు కూడా ఏం చేస్తామనంటే, ఈరోజు ఉదయం లేవగానే కొన్ని కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి. అప్పులు జాగ్రత్త గ్రహిస్తే అప్పుల సమస్యలు లేదా అప్పుల బాధలు ఉన్నవారు ఉదయం లేవగానే టెన్షన్తో లేస్తారు. ఎవరు వస్తారు, ఎవరు చేయమంటారు అని భయం. ఏమండి? తర్వాత పని చేసేవారికి పనికి వెళ్ళాలి, పని ఉంటుందా లేదా అని టెన్షన్. అంటే మనిషికి అనేకమైన టెన్షన్లు ఉంటాయి ప్రియమైన దేవుని వల్ల. అంటే దేవుడు చెప్పే మాట, దేవుడు ఏమంటున్నాడు అనేది మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వల్ల అద్భుతమైన మాటతో మనల్ని ఈరోజు బలపరచబోతున్నాడు. ఎవరైతే వాక్యం మీద ఆధారపడి ఉన్నారో, ఎవరైతే వాక్యాన్ని పాదము దీపముగా చేసుకున్నారో, ఎవరైతే ఆ వాక్య ప్రకారం బ్రతకాలనుకున్నారో వారికి ఖచ్చితంగా దేవుడు అద్భుతమైన మేలులు చేయబోతున్నాడు. జాగ్రత్తగా పరిశీలన చేద్దాము. అందరూ కూడా సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయంలో ఒక సందర్భాన్ని, అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి మనిషిలో ఉండే అలజడి, ప్రతి మనిషి జీవితంలోని జరిగే సంఘటన ఇక్కడ మనకి దేవుడు తెలియజేయబోతున్నాడు. ఏంటమాట అని మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే నా ప్రియ సహోదరి సహోదరులరా, సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ప్రారంభించడం. రేపటి దినమును గురించి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించినో అది నీకు తెలియదు. అంటే ఎప్పుడు ఏ రోజు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ నువ్వు భయపడొద్దు, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు, లేదా నువ్వేదో ఊహించుకుని అది చేద్దాము ఇది చేద్దాము అని నువ్వు అతిశయపడుతున్నావేమో. నువ్వు ఒక విషయం గ్రహించాలి నా సహోదరి సహోదరుడా, రేపటి దినము గురించి అతిశయపడకు, దాని గురించి ఆలోచించుకో. ఈ రోజు నువ్వేం చేస్తున్నావు, ఈ రోజు నీ నడవడిక ఎలాగుంది, ఈ రోజు నీ యొక్క ఆలోచన ఎలాగుంది, ఈరోజు నువ్వు ఎలా బ్రతుకుతున్నావు? ఎందుకంటే ఏ దినమున ఏది సంభవించినో అది నీకు తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి చాలా జాగ్రత్తగా ప్రతీదీ ఆలోచించాలి. మరి చాలా జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకాలి. ఈరోజు ఈ ఉదయాన్నే లేవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడండి. రాత్రి పడుకున్న తర్వాత ఈ ఉదయాన్ని లేవలేనంటే వారు ఎంతమంది ఉన్నారో అంటే చనిపోయేవారు.
రాత్రికాల సమయంలో ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడ్డారో, కానీ ఏ ఇబ్బంది లేకుండా మళ్ళీ మనం పనికి వెళ్ళిపోవడానికి, మళ్ళీ మన జాబుకు వెళ్ళిపోవడానికి, మళ్ళీ మన పనిలో మనం చక్కబెట్టుకోవడానికి మరొక ఉదయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు! నువ్వు అడుగు తీసి అడిగేస్తున్నావంటే దేవుడే నన్ను అడుగు తీసి అడిగేస్తున్నాడు, నా పక్షమును దేవుడు ఉన్నాడు అన్న జ్ఞానం మనకు ఉండాలి. ఏదో నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వాడే ట్యాబ్లెట్లు కాదు, నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నువ్వు చేసే వ్యాయామాలు కాదు, ఆసనాలు కాదు. నువ్వు ఎన్ని చేసినా దేవుడు మనకు తోడై ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎంతోమంది ఎంతోమంది దేవుని దయలో, దేవుని కృపలో ముందుకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ మాటలు క్రైస్తవులు వినాలి. ఎందుకంటే బైబిల్ ప్రకారంగా బ్రతకవలసిన వారు క్రైస్తవులు. మన తండ్రి అయిన దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో అది విని ఆ మాటల ప్రకారంగా బ్రతకవలసిన వాడు క్రైస్తవుడు. మీరే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరే అనేక జనులకు లేదా అన్ని జనులకు వెలుగై ఉండాలి. వెలుగు అన్నాడు. నువ్వు వెలుగు కనుక అనేక మందికి వెలుగు ఇవ్వాలి. చీకటి గదిలో లైట్ పెట్టామనుకుంటే లైట్ ఏం చేస్తుంది? ఆ గదికి వెలిగిస్తుంది. మనం ఈ పాపపు లోకంలో, చీకటి లోకంలో ఉన్న మనం, ఈ చీకటి లోకంలో ఉన్న మనము చీకటిలో ఉన్న వారికి మనం వెలుగుగా కనిపించాలి. గుర్తుపెట్టుకోండి ప్రేమ దేవుడు వారు. కాబట్టి మనతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. ఏ దినమున ఏది సంభవించినది నీకు తెలియదు. నీ నోరు కాదు అన్యులే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగుడును. తర్వాత రాయి బరువు, ఇసుక బరువు చెప్తున్నాడు. ఒక విషయం చెప్తున్నాడు అంటే అంటే ఎప్పుడు ఏమి సంభవిస్తుందో నీకు తెలియదు కనుక నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవుడా. నిజమండి, మనకే జాగ్రత్తలన్నీ, క్రైస్తవుడికే జాగ్రత్తలన్నీ. ఎందుకంటే ఈరోజు క్రైస్తవుడు జాగ్రత్తగా ఉండట్లేదు. క్రైస్తవుడు దేవునికి నచ్చినట్టుగా ఉండట్లేదు. క్రైస్తవుడు దేవుణ్ణి మెప్పించే విధంగా ఉండట్లేదు. తన సొంత ఆలో సొంత ఆలోచనలు, సొంత తలంపులు ఇవే చేస్తున్నాడండి. అలా ఉండకూడదండి. మనం క్రీస్తుని ధరించుకున్నామంటే, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు అని అంటే, ఒక నిన్ను చూసి అనేక మంది మారాలి.
ఇక్కడ అంటున్నాడు చూడండి జాగ్రత్తగా, క్రైస్తవుడు ఉండ ఉండకూడని లక్షణం ఏంటనంటే మూడు వచనం చెప్తున్నాడు, రాయి బరువు ఇసుక బరువు, రాయి బరువు ఇసుక బరువు. కూడా ఇంకోటి కలిపాడు ఏంటి? మూడిని కోపం. మూడిని కోపం అంటే ఒక మనిషి కోపం, కోపం ఆ రెండింటి కంటే బరువు. కాబట్టి నువ్వు బహు జాగ్రత్త కలిగి ఉండాలి. తర్వాత మాట నాలుగో వచనంలో, క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొర్లుచున్నది, రోషం ఎదుట ఎవడు నిలవగలడు? ఏమండి? అంటే ఒక క్రైస్తవుడిగా నీకు ఏముండకూడదు అని అంటే కోపం. ఆ కోపమట, మూడిని కోపమట ఇసుక బరువు కంటే రాయి బరువు కంటే కూడా బరువట. కోపాన్ని ఎలా తూకం వేయగలమండి? ఈరోజు కోపము వల్ల జీవితాలే పాడైపోతున్నాయి. కోపం వల్ల జీవితాలే పాడైపోతున్నాయి. ఇదే సామెతల గ్రంథంలో మాట్లాడుతూ ఒక విషయాన్ని మనతో తెలియచేయాలని దేవుడు అనుకుంటున్నాడు. ఏంటంటే ఈ కోపం గురించేనండి. ఈ కోపం ఏం చేస్తుంది అని మనం ఆలోచిస్తే, ఆ కోపం ఉంటే ఆటోమేటిక్గా పగ పెంచుకుంటాం వాళ్ళ మీద. సామెతల గ్రంథం పదో అధ్యాయము పన్నెండవ వచనం. సామెతల గ్రంథం పదో అధ్యాయము పన్నెండవ వచనం, పగ కలహములు రేపును. పగ పగ ఎలా వస్తుంది? ఎలా పగ అంటే కోపం ఎప్పుడైతే మనకుందో ఆ కోపం ఏమవుతుందంటే పగగా మారిపోతుందండి. అందుకే అన్నాడు, ఇసుక కంటే రాయి కంటే మూడిని కోపము బరువెక్కువ. ఆ కోపం ఏమవుతుందంటే పగగా మారిపోద్ది. అప్పుడు ఆ పగ ఏం చేస్తుందట? కలహాలు రేపును. నా ప్రియ సహోదరి సహోదరులు, అందుకే దేవుడు మనతో అనే మాట ఏంటంటే, నువ్వు ప్రేమ కలిగి జీవించాలి. ప్రేమ అనేది నువ్వు చూపించాలి. అవతల వారు ఏమన్నా ఎన్నన్నా ఒక క్రైస్తవుడుగా నీలోంచి రావాల్సింది ఏంటంటే ప్రేమ. ఎందుకంటే ఎప్పుడు ఏమి జరుగుద్దో మనకి తెలియదు, ఎప్పుడు ఎలాంటి స్థితిలో ఉంటామో మనకు తెలియదు. కానీ దేవుడు బతకమన్నట్టుగా మనం బతికామనుకోండి, దేవుడు మనల్ని నడవమన్నట్టుగా మనం నడిచామనుకోండి, నిజంగా అది ఎంత గొప్పగా ఉంటుందో.
నీ కన్న తండ్రి దేవుడు ఎంత ఆనందపడతాడో అంటే, నువ్వు దేవుణ్ణి ఆనంద పెట్టే కుమారుడుగా కుమార్తెగా ఉండాలి అని అంటే నువ్వు కోపపడకూడదు. ఎందుకంటే ఏ దినమును ఏమి సంభవించునో మీకు తెలియదు. కనుక ప్రతి నిమిషము చాలా విలువైనది. ఆ విలువైన నిమిషాన్ని మనం జాగ్రత్తగా వాడుకోవాలి, చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని ముందుకి నడిపించుకోవాలి. ఎందుకంటే ఆయన అనే మాట, ఇదిగో నీవు నా కుమారుడివి, నీవు నా కుమార్తెవి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా దేవునితో సహవాసం ఉన్నతమైన స్థితికి మనం వెళ్ళాలి అని అంటే మనం ప్రేమ కలిగి జీవించాలి. ఆ ప్రేమ క్రీస్తు ప్రేమ అయి ఉండాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నమాట, నువ్వు కోపం ఉంటే తీసేసుకో. ఆ కోపం ఏమవుతుంది? పగగా మారిపోతుంది, పగ కలహాన్ని రేపుతుంది. కాబట్టి రేపు ఏమి సంభవించినా మనకు తెలియదు. మనం దేన్ని బట్టి కూడా అతిశయ పడొద్దు, రేపటి గురించి అతిశయ పడొద్దు. కోపం మాని ప్రశాంతమైన జీవితాన్ని మనం కలిగి జీవిద్దాం. ఒక క్రైస్తవుడిగా, క్రీస్తుని కలిగిన బిడ్డగా అనేక మందికి వెలుగై ఉందాం, అనేక మందిని వెలిగిందాం, అనేక మందికి మాదిరిగా బ్రతుకుదామండి. యేసుక్రీస్తు ప్రభు వారు మాదిరి, తర్వాత పౌలు గారు మాదిరి. మీరెందుకు కాకూడదు మాదిరి? వాళ్ళలా బ్రతికితే మిమ్మల్ని చూసి మళ్ళీ కొంతమంది బ్రతుకుతారుగా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులు, మీరు వెలుగై ఉండండి. వెలుగు అనేక మందికి వెలుగుని ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రం. దేవా, అద్భుతములు చేయువాడు, ఆశ్చర్యకార్యములు చేయు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి, ఇదిగో నాయన ఈరోజు మీరు మాతో మాట్లాడారు తండ్రి. ఇదిగో రేపటి దినము గురించి అతిశయపడొద్దు, ఏ దినమును ఏమి సంభవించినో మీకు తెలియదు. ఇసుక బరువు కంటే రాయి బరువు కంటే మూడిని కోపము బరువు ఎక్కువ, పగ కలహమును రేపును. కాబట్టి మీరు కోపపడొద్దు, కోపమే పగగా మారే అవకాశాలు ఉన్నాయి అని మీరు మాతో మాట్లాడారు కనుక తండ్రి, మేము మమ్మల్ని ఎవరేమన్నా నిన్ననుకున్నా ఎవరి మీద మీకు కోపపడము తండ్రి. తండ్రి వారి కొరకు ప్రార్థన చేస్తాము తండ్రి. ఆ ప్రార్థన చేయగల సామర్థ్యము, ప్రార్థన చేయగలిగిన జ్ఞానము అందరికి కూడా దయచేయమని, అలాగే యొక్క వాక్యాన్ని వినడానికి సిద్ధపడిన బిడ్డలందరూ కూడా జ్ఞాపకం వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఈరోజు మళ్ళీ ఉదయకాలం ఉదయకాలం లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి వెలిచి ఉండగా మీరు తోడు ముందుకు నడిపి చక్కగా వాళ్ళు సాగించారు. వాళ్ళు ప్రార్థన చేస్తూ మళ్ళీ నాయన మీరే కాపాడమని ప్రార్థిస్తూ ప్రార్థిపడుతూ మా కొరకు త్వరలో రానే ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవలని వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ నన్ను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. God bless you.